సాకే శైలజానాథ్ అనంతపురం జిల్లా సింగనమల నియోజకవర్గానికి చెందిన సీనియర్ రాజకీయ నాయకుడు. దాదాపు 4-5 నెలలుగా శైలజానాథ్ కాంగ్రెస్ను వీడతారని వార్తలు వచ్చాయి. టీడీపీలో చేరతారా, వైసీపీలో చేరతారా అన్న ఊహాగానాలతో ఉన్న శైలజానాథ్కి అదే సమయంలో వైసీపీ వేసిన గాలం పనిచేసింది. ఆయన మాజీ సీఎం జగన్ సమక్షంలో వైసీపీ కండువా కప్పేసుకున్నారు. పక్తు కాంగ్రెస్ వాసనలున్న శైలజానాథ్ ఇప్పుడు కాంగ్రెస్ను వీడడానికి కారణాలేంటి? అధికార పార్టీ టీడీపీలో చేరకుండా వైసీపీలో చేరాలని ఆయన ఎందుకు నిర్ణయించుకున్నట్లు? వైసీపీలోకి శైలజానాథ్ రాకతో సింగనమల రాజకీయాల్లో చోటు చేసుకోబోతున్న మార్పులేంటి? శైలజానాథ్ డెసిషన్ సక్సెస్ అవుతుందా, బూమరాంగ్ అవుతుందా? ఈ స్టోరీలో ఒక లుక్ వేద్దాం. సాకే శైలజానాథ్ సీనియర్ కాంగ్రెస్ నేత, వివాదరహితుడుగా పేరున్నటువంటి వ్యక్తి. రాష్ట్ర విభజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏపీలో శిథిలమైనప్పటికీ ఆ పార్టీపై అభిమానంతో పార్టీనే పట్టుకొని 10 ఏళ్లు కొనసాగిన నికార్సారైన కాంగ్రెస్ వాది శైలజానాథ్. కాంగ్రెస్ నుంచి 2004, 2009 ఎన్నికలలో 2 సార్లు సింగనమల ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. కిరణ్ కుమార్ రెడ్డి ప్రభుత్వంలో విద్యాశాఖ మంత్రిగా కూడా పనిచేశారు. తరువాత వరుసగా 3 సార్లు ఓడిపోయారు. 2014లో టీడీపీ అభ్యర్థి యామిని బాలా చేతిలోను, 2019లో వైసీపీ అభ్యర్థి జొన్నలగడ్డ పద్మావతి చేతిలోనూ ఓటమి చవి చూశారు. ఇక గత 2024 ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిగా పోటీ చేసిన శైలజానాథ్కు బీఎస్పీ అభ్యర్థి కంటే తక్కువ ఓట్లు వచ్చాయి. అంటే పూర్తిగా రాజకీయ ప్రభావాన్ని కోల్పోయిన నేత శైలజానాథ్ అని చెప్పవచ్చు. కానీ మంచి వక్త, రాజకీయంగా క్లీన్ ఇమేజ్ ఉన్నటువంటి లీడర్ కావడంతో ఆయన్ని టీడీపీలో చేర్చుకునేందుకు ఒకవైపు దివాకర్ రెడ్డి వర్గం, వైసీపీలో చేర్చుకునేందుకు కేతిరెడ్డి పెద్దారెడ్డి వర్గం బాగా ప్రయత్నం చేశాయి. అయితే ప్రస్తుతం పోకలే తప్ప రాకలు లేని వైసీపీలోకి ఒక సీనియర్ రాజకీయ నాయకుడు వస్తాడనగానే జగన్కు లడ్డూ దొరికినట్లయింది. జగన్ ఇచ్చిన హామీలు కూడా నచ్చడంతో శైలజానాథ్ వైసీపీ కండువా కప్పేసుకున్నారని ఫ్యాన్ బ్యాచ్ చెబుతోంది. తాడిపత్రి పక్కనే ఉండే సింగనమల ఎస్సీ రిజర్వ్డ్ నియోజకవర్గం. ఇక్కడ ఏ పార్టీ అయినా సరే రెడ్లదే ఆధిపత్యం. దాంతోపాటు పక్కనే పవర్ఫుల్ లీడర్లు ఉండే తాడిపత్రి నియోజకవర్గం ఉండడంతో తాడిపత్రి నేతల ప్రభావం కూడా సింగనమలపై ఉంటోంది. అలా తాడిపత్రిలో ఉన్న బద్ధ శత్రువులైన జేసీ దివాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డిలకు సింగనమల రాజకీయాల్లో కూడా బాగా పట్టుంది. శైలజానాథ్ జగన్ సమక్షంలో పార్టీలో చేరినప్పుడు కేతిరెడ్డి పెద్దారెడ్డి కూడా పక్కనే ఉన్నారు. ఆ ముందు రోజే శైలజానాథ్ జేసీ దివాకర్ రెడ్డిని కలిశారు. అంటే ఆ ముందు రోజు వరకు కూడా శైలజానాథ్కి టీడీపీలో చేరాలనే ఆలోచన ఉండేదని అర్థమవుతోంది. అయితే శైలజానాథ్ వైసీపీలో చేరడం శింగనమల మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతికి అస్సలు ఇష్టం లేదట. ఎన్నికల ముందు ఆమె కేతిరెడ్డి పెద్దారెడ్డికి మధ్య వివాదం కూడా నడిచింది. తన నియోజకవర్గంలో పెద్దారెడ్డి జోక్యం చేసుకోవడం పట్ల జొన్నలగడ్డ పద్మావతి బహిరంగంగానే విమర్శలు చేసేవారు. నిజానికి శింగనమల నియోజకవర్గంలోని 2 మండలాల్లో కేతిరెడ్డి పెద్దారెడ్డికి సొంత వర్గం ఉంది, క్యాడర్ కూడా ఉంది. దీంతో శైలజానాథ్ని పార్టీలోకి తీసుకురావడం ద్వారా సింగనమలలో జొన్నలగడ్డ పద్మావతికి చెక్ పెట్టారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. ఇక శైలజానాథ్కి సింగనమల ఇన్ఛార్జి పదవితో పాటు వైసీపీ అధికారంలోకి రాగానే మంత్రి పదవి కూడా ఆఫర్ చేశారట వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అసలు శైలజానాథ్ కాంగ్రెస్ను వీడడానికి కారణం ఏంటన్నది ఆలోచిస్తే అన్ని వేళ్లు ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు షర్మిల వైపే చూపెడుతున్నాయి. ఆమె ఒంటెద్దు పోకడలు నచ్చకే సాకే శైలజానాథ్ కాంగ్రెస్ పార్టీని వీడాలని నిర్ణయం తీసుకున్నారన్నది రాజకీయ వర్గాలలో వినిపిస్తున్న మాట. ఏది ఏమైనా మోడువారుతున్న వైసీపీకి అనంతపురం జిల్లాలో శైలజానాథ్ రూపంలో ఒక మంచి వక్త, స్ట్రాంగ్ వాయిస్ దొరికినట్లయింది. గత 2024 ఎన్నికల్లో సింగనమలలో గెలిచినటువంటి టీడీపీ అభ్యర్థి బండారు శ్రావణికి 1,02,000 ఓట్లు వస్తే ఒక ట్రిప్పర్ డ్రైవర్ అయినటువంటి వైసీపీ కార్యకర్త మున్నెసాకుల రామాంజనేయులకు వైసీపీ అభ్యర్థిగా సింగనమలలో పోటీ చేస్తే 94,000 ఓట్లు తెచ్చుకున్నారు. అదే శైలజానాథ్ లాంటి లీడర్ అయితే వైసీపీ నుంచి పోటీ చేసి ఉంటే మాత్రం తప్పక గెలిచేవారట. ఇదే ఆలోచన చేసిన శైలజానాథ్ వైసీపీ అయినా పర్వాలేదనుకుని అందులో చేరి ఉంటారని ప్రస్తుతానికి అనంతపురం జిల్లాలో చర్చ నడుస్తోంది. ప్రస్తుతానికి సింగనమలలో మాజీ ఎమ్మెల్యే జొన్నలగడ్డ పద్మావతి రాజకీయంగా యాక్టివ్గా లేరు. అదే సింగనమలకు చెందిన మరో సీనియర్ నేత ఆలూరు సాంబశివారెడ్డికి జగన్ ఎంత చెప్తే అంతే కాబట్టి ఆయనతోనూ పెద్దగా ఇబ్బంది ఉండకపోవచ్చు. ఇక నియోజకవర్గంలో 2 మండలాల్లో పట్టున్న కేతిరెడ్డి పెద్దారెడ్డి సపోర్టు కూడా శైలజానాథ్కే ఉంది కాబట్టి ఈజీగా నియోజకవర్గంలో పొలిటికల్గా సెటిల్ అవ్వచ్చని శైలజానాథ్ భావిస్తున్నారట. అయితే ఆయన మంత్రిగా ఉన్న సమయంలో నియోజకవర్గంలోని రెడ్డి వర్గం ఆధిపత్యాన్ని అణిచివేసిన ట్రాక్ రికార్డు కూడా శైలజానాథ్కు ఉంది. దీంతో ఇప్పుడు శైలజానాథ్కి సింగనమల నియోజకవర్గంలోని రెడ్డి వర్గం మద్దతిస్తుందా, లేక కేవలం తన సొంత దళిత వర్గం ఓట్లనే నమ్ముకుని శైలజానాథ్ రాజకీయం చేయబోతున్నారా అనేది మాత్రం వేచి చూడాల్సినటువంటి అవసరం ఉంది.